మట్టి నిలబడచ్చా?
ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం జిందాబాద్, తెలుగుదేశం జిందాబాద్, తెలుగుదేశం జిందాబాద్, ఎన్టీఆర్ అమర్ హై. అందరు జరుగురి, అందరు జాగ్రత్త, అందరూ వస్తారు. ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై. జోహార్ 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 ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై. మరి వర్ధంతి రోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరం కలిసి టవర్ దగ్గర మరి ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఎన్టీ రామారావు గారు మకుటం లేని మహారాజు, సినీ పరిశ్రమల్లో కోట్లాది రూపాయల ఆదాయం ఉన్నా కానీ అవన్నీ వదులుకొని ఈ యొక్క ఉమ్మడి రాష్ట్రం కోసం ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్లు వీళ్ళందరూ కూడా చాలా కష్టాలలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మరి సంక్షేమం అభివృద్ధి వైపే ముందు వరుసలో ఉంది. మొదటి నుంచి అనేక రంగాలలో అన్నగారు మరి అభివృద్ధి చెందడం చేసిండ్రు. తర్వాత తర్వాత ఎన్టీ రామారావు గారు సాహసోపేతమైనటువంటి ఒక నిర్ణయాలు తీసుకొని ఈ పేదవాళ్ళు కడుపు నిండా భోజనం చేయాలన్న ఉద్దేశంతో ఆనాడు ప్రపంచంలోనే మొట్టమొదటి స్కీము రెండు రూపాయల కిలో బియ్యం, తర్వాత దో మన దోతులు, చీరలు, తర్వాత మన ఉండడానికి నివాసానికి కనీసం వాళ్ళకు ఒక ఇల్లైనా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. మరి అప్పుడు పటేల్ పట్వారీలు కూడా చాలా మటుకు రెవెన్యూ డిపార్ట్మెంట్లలో దోసుకొని అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారన్న ఒక ఉద్దేశంతో ఆనాడు ఉన్నటువంటి పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మరి మాండలిక వ్యవస్థను ప్రారంభించినారు. ఇంటి వద్దకే పరిపాలనను చేసినారు. జన్మభూమి పేరు మీద కానీ అనేక రకాల అభివృద్ధి సంక్షేమం మీదనే దృష్టి పెట్టి చేసినటువంటి ఆ మహానుభావుడు. మరి ఆనాడు రాజకీయం అంటేనే తెలియనటువంటి వ్యక్తులను ఆ రోజుల్లో రాజకీయాన్ని మొత్తం అందరికీ అవగాహన వచ్చేటట్టు మరి ఆ ఆ ప్రకారమే నేడు ఇంటికొక కార్యకర్త కూడా తయారయ్యడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆనాడు ఎన్టీ రామారావు చేసినటువంటి ఒక చైతన్యంతో ముందుకొచ్చినాయి. మరి భవిష్యత్తులో కూడా మరి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉమ్మడి రాష్ట్రమైనటువంటి మన తెలుగు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు మరి హైదరాబాద్ను అనేక రంగాలలో అభివృద్ధి చేసినారు. మరి ఆనాడు చంద్రబాబు చేసినటువంటి హైటెక్ సిటీ కానీ, తర్వాత హై రింగ్ రోడ్డు కానీ, మిగతా ఏనాడు నిర్మాణాలు ఏవైతున్నాయో అవి ప్రస్తుతం కనబడేటివన్నీ ఆనాడు తెలుగుదేశం పార్టీలోనే జరిగినటువంటి నిర్మాణాలు. గ్రామీణ ప్రాంతాల్లో ఆనాడు వేసినటువంటి డ్రైనేజీలు, తారు రోడ్లు, అన్ని రకాల వ్యవసాయ మార్కెట్లు కానీ ఏ రంగం అభివృద్ధి చేసిందంటే మరి ఆనాడు ఉన్నటువంటి ఒక తెలుగుదేశం పార్టీ ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం చేసింది.